ఈ న్యూ ఇయర్కి సంబంధించి అది మనము ఎవరికి పర్మిషన్స్ ఏమీ లేదు. ఈ ఏదైనా ఉత్సవాలు చేసుకోవడానికి డీజే పర్మిషన్స్ అనేటివి నిషేధించడం జరిగింది. అలాగే గౌరవ ఎస్పీ గారి ఆర్డర్స్ మేరకు 31st night మొత్తము స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్స్ అనేది జిల్లా మొత్తం ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే, తాగొద్దని చెప్పట్లేదు మేము, తాగండి కానీ తాగి డ్రైవింగ్ చేయొద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే అతను కింద పడిపోవడమే కాకుండా దారెంబడిపోయే రోడ్ యూజర్స్ని కూడా గుద్దడంతో వాళ్ళు కూడా ప్రమాదంలో బారిన పడి న్యూ ఇయర్ రోజు ఒక బాధాకరమైన సంఘటనలు దారితీసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది హైదరాబాద్ లెవెల్లో ఇక్కడ క్లబ్లు అలాంటివి కూడా ఎక్కడ ఏం లేవు. అలాంటి ఈ డీజేస్ అనేటిది కూడా పూర్తిగా నిషేధించబడినది. టైం టు టైం ఎస్పీ గారి ఆర్డర్స్ ఉన్నాయి వాటి మీద, సౌండ్ పొల్యూషన్ మీద. ఎవరికైనా ప్రజలకు ఏమి ఇబ్బంది ఎదురైనా కూడా డయల్ 100 ఉన్నది, డయల్ 100 చేయొచ్చు. కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్, ఎస్ఐస్ మా నంబర్లు అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి అందరికీ. వాళ్ళందరూ కూడా సౌండ్ పొల్యూషన్ లేకుండా మేము రౌండ్ the clock అలర్ట్గా ఉంటున్నాం.